నమస్తే, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. చీరాల ఈపూరుపాలెంలో యువతి హత్య ఘటనను ఖండిస్తూ బీసీ సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ. గడియార స్తంభం కూడల్లో యువతి చిత్రపటానికి పలువురు ప్రజా సంఘాల నేతలు నివాళి. ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారులు నిర్లక్ష్యం వద్దు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా సంయుక్త కలెక్టర్ శ్రీధర్. సముద్ర తీరంలో వరుస మరణాలతో అప్రమత్తమైన పోలీసులు. బాపట్ల, చీరాల, వేటపాలెం మండలాల్లోని బీచ్లలో పర్యాటకులను తాత్కాలికంగా నిషేధించిన పోలీసులు. తీరం వెంబడి భారీ గేట్స్ తో బందోబస్తు. చీరాల మండలం ఈపురుపాలెం గ్రామంలో యువతి హత్య ఘటనను ఖండిస్తూ బీసీ సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా పట్టణంలోని గడియార స్తంభం సెంటర్లో హత్య గావించబడిన యువతి చిత్రపటానికి పలువురు నివాళులర్పించారు. చీరాల మండలం ఈపురుపాలెం గ్రామంలో యువతి హత్యా ఘటనను ఖండిస్తూ బీసీ సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా పట్టణంలోని గడియార స్తంభం సెంటర్లో హత్య గావించబడిన యువతి చిత్రపటానికి పలువురు నివాళులర్పించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ యువతిపై జరిగిన హత్యాచార హత్య ఘటనను చూస్తుంటే సిగ్గుచేటుగా ఉందన్నారు. కుటుంబానికి ఆదరువుగా ఉన్న యువతని అత్యంత కిరాతకంగా హతమార్చిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ప్రధానంగా రాష్ట్రంలో పేటరేగిపోయిన గంజాయి, మాదక ద్రవ్యాలపై ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపాలన్నారు. వీటికి అలవాటు పడిన యువత మానవ మృగాళ్లాగా మారిపోయి ఆడపిల్లల జీవితాలను నాశనం చేస్తున్నారని ఆరోపించారు. దేశంలో ఎక్కడి నుంచి ఎగుమతి అవుతున్నాయో గుర్తించి వాటిని నివారించాల్సిన బాధ్యత నేటి ప్రభుత్వంపై ఉందన్నారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం అందజేసిన సాయం ఉపయోగపడినప్పటికీ కూతుర్లేని లోటు మాత్రం పూడ్చలేనిదన్నారు. ఫాస్టాగ్ కోర్టు ద్వారా విచారణ జరిపి నిందితులను వెంటనే శిక్షించాలన్నారు. ఈ కార్యక్రమంలో చుండూరి వాసు, సురేంద్ర, జూనియన్ తదితరులు పాల్గొన్నారు.
లేక బహిర్భూమికి రైలు కట్ట దగ్గరకు వెళితే ఎంత రెండు వందల మీటర్ల దూరంలో ఆ నేరస్తులకి భయము, భక్తి ఏమీ లేదు. పోలీసులు అంటే భయం లేదు, సంఘంలో శిక్షిస్తారనే భయం లేదు, ఏ భయం లేకోకుండా పెంపకాలు జరుగుతున్నాయంటే తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, సొసైటీ ఏం చేస్తుంది, పోలీసులు ఏం చేస్తున్నారు? కాబట్టి మాదక అన్ని విచారిస్తే మాదక ద్రవ్యాలు, గంజాయి విపరీతంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థులకు అంది చెడిపోయి విద్యార్థుల యొక్క ఎడ్యుకేషన్ నాశనం అయిపోయి వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోయి ఈ విధంగా ఏం చేస్తున్నారో కూడా తెలియకోకుండా అత్యాచారాలు. నిజంగా చూస్తే హత్య చేసి కూడా మరి అత్యాచారం చేశారు అంటే ఇంతకంటే దారుణమైనటువంటి విషయం లేదు. ప్రభుత్వం సకాలంలో స్పందించినప్పటికీ మూలాలైనటువంటి ఈ మాదక ద్రవ్యాల్ని ఎక్కడ పునాది, ఎవరు దీనికి కారకులు అనేది నివారించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకా ఎన్నో ప్రమాదాలు ఇటువంటి జరిగేటటువంటి అవకాశం ఉంది. ఇంతటితోటి ఇదే లాస్ట్ గా భావించి మరి పులి స్టాప్ పెట్టాలి అంటే సమాజం, సొసైటీ తప్పనిసరిగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అండగా ఉంటుంది. పోలీసులు నిష్పక్షపాతంగా ఇప్పుడే చెప్పినట్లు ఆరు నెలల లోపల ఫాస్ట్ ట్రాక్ కోర్టుని పెట్టి వెంటనే శిక్షించ శిక్షించి సొసైటీకి ఒక సంకేతం పంపాలా. ఇలా చేస్తే ఈ విధంగానే ఉంటుంది అని, ఎందుకంటే కఠినమైన శిక్షలు విధిస్తే తప్ప దీనికి మార్గం లేదు. దయచేసి అందరూ కూడా ఇదే విధంగా నిరసనలు వ్యక్తం చేసి రాష్ట్ర ప్రభుత్వం మీద మరి చట్టాల్లో మార్పు తీసుకొచ్చి వీటిని నిషేధించే వరకు కూడా ఈ మత్తు పానీయాల్ని నిషేధించి రాష్ట్రాన్ని కాపాడవలసిందిగా.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం బాపట్ల జిల్లా సంయుక్త కలెక్టర్ అధ్యక్షతన సోమవారం బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జరిగింది. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన అర్జీదారులు తమ సమస్యలు పరిష్కరించాలంటూ వినతి పత్రాల ద్వారా జేసీకి విన్నవించారు. ప్రజా సమస్యలను వీలున్నంత త్వరగా పరిష్కారం చూపాలని జిల్లా సంయుక్త కలెక్టర్ సిహెచ్ శ్రీధర్ అన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జిల్లా సంయుక్త కలెక్టర్ అధ్యక్షతన సోమవారం బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జరిగింది. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన అర్జీదారులు తమ సమస్యలు పరిష్కరించాలంటూ వినతి పత్రాల ద్వారా జేసీకి విన్నవించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన అర్జీలను ఆన్లైన్లో నమోదు చేయాలని జేసీ తెలిపారు. గత నెలలో ఆన్లైన్లో వచ్చిన అర్జీలను తక్షణమే పరిష్కరించాలన్నారు. ప్రజల సంక్షేమం కొరకు ప్రభుత్వం చేపట్టే కార్యక్రమంపై అధికారులు నిర్లక్ష్యంగా ఉండరాదన్నారు. డయేరియా వ్యాధి వ్యాప్తిని అరికట్టడానికి పరిశుభ్రమైన శుద్ధ జలాలను సరఫరా చేయాలని సూచించారు. మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వంటి వ్యాధులు సంక్రమించకుండా ముందస్తు జాగ్రత్త చర్య తీసుకోవాలని అధికారులను ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి C H Satyababu, Bapatla R D O G Ravinder, వివిధ శాఖ జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ అంటే ఆవిడే కదా చూస్తుంది. నేను ఆవిడకి పంపిస్తాను. సరే.
ఇది చీరాల మండలం జాండ్రపేట పంచాయతీ. ప్రభుత్వ భూములన్నీ కూడా ninety three ninety four act ప్రకారం, రాజ్యాంగ సవరణ ప్రకారం అన్నీ లోకల్ బాడీకి వెళ్ళిపోయినాయి. ఒక్కడేమో
డివైడ్ చేశారు.
ఆ, ఈ మా శ్మశానాలన్నీ ధ్వంసం చేసేసి డివైడ్ చేసి ఈ బ్రాహ్మణులకి ఇచ్చారు సార్.
ఉమ్. ఎవరికి ఇచ్చారు?
బ్రాహ్మణులకి ఇచ్చారు సార్.
వాళ్ళకి శ్మశానం ఇచ్చారు.
వాళ్ళకి హిందూ వాళ్ళకి అవతల ఉంది ఇంకా.
ఆహా, శ్మశానం ఇచ్చారు వాళ్ళకి కూడా వివరాలు తీసుకు తీసుకొని.
అవును సార్.
బాపట్ల జిల్లాలోని పర్యాటక ప్రాంతాలైనటువంటి బాపట్ల, చీరాల, వేటపాలెం మండలాల్లోని బీచ్లను పోలీసులు మూసివేశారు. సముద్రానికి వెళ్లే మార్గాల్లో భారీ గేట్లు ఏర్పాటు చేశారు. గత పది రోజుల కాలంలో రామాపురం, వాడరేవు తీరాల్లో తొమ్మిది మంది యువకులు మృతి చెందారు. వరుస మరణాల నేపథ్యంలో పర్యాటకులు వచ్చేందుకు పోలీసులు అనుమతి నిరాకరించారు. తగిన రీతిలో తీరం వెంబడి భద్రతా చర్యలు చేపట్టిన అనంతరం యథావిధిగా పర్యాటకులను అనుమతిస్తామన్నారు. చీరాల, వేటపాలెం, బాపట్ల మండలాల్లోని బీచ్లను పోలీసులు మూసేశారు. సముద్రానికి వెళ్లే మార్గాల్లో భారీ గేట్లు ఏర్పాటు చేశారు. గత పది రోజుల కాలంలో రామాపురం, వాడరేవు తీరాల్లో వరుసగా యువకులు మృత్యువాత పడుతున్నారు. వరుస మరణాల నేపథ్యంలో పర్యాటకులు వచ్చేందుకు పోలీసులు అనుమతి నిరాకరించారు. ఆదివారం స్నేహితులతో కలిసి సరదాగా సముద్ర తీరంలో గడిపేందుకు బాపట్ల జిల్లా వేటపాలెం మండలం రామాపురం సముద్ర తీరానికి వచ్చిన ఇద్దరు యువకులు మృతి చెందారు. ఇదే క్రమంలో గుంటూరు జిల్లా మంగళగిరిలోని భార్గవపేటకు చెందిన పది మంది యువకులు బీచ్కొచ్చారు. సముద్రంలో స్నానం చేస్తుండగా వారిలో ఇద్దరు గల్లంతయ్యారు. తోటి స్నేహితులు గాలించి వారిని బయటకు తీసి ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే వారిద్దరూ మృతి చెందినట్లు వైద్యులు వెల్లడించారు. ఇలా కేవలం పది రోజుల వ్యవధిలోనే తొమ్మిది మంది యువకులు మృతి చెందారు. దీంతో అక్కడి పోలీసులు అలర్ట్ అయ్యారు. వరుస ఘటనల నేపథ్యంలో పర్యాటకులకు అనుమతి నిరాకరించారు. తగిన రీతిలో తీరం వెంబడి భద్రతా చర్యలు చేపట్టిన అనంతరం యథావిధిగా పర్యాటకులను అనుమతిస్తామని చీరాల రూరల్ సీఐ సత్యనారాయణ తెలియజేశారు.
చీరాల ప్రాంతంలో మనకి ఈపూరుపాలెం, అదేవిధంగా వేటపాలెం ఈ రెండు ప్రాంతాల్లో ఎనిమిది కిలోమీటర్ల విస్తీర్ణంలో సముద్ర తీర ప్రాంతం ఉంది. ఈ తీర ప్రాంతం అంతా కూడా సముద్ర స్నానాలు చేయడానికి, బీచ్ విహారానికి అనుకూలంగా ఉండటంతో ఇక్కడ పెద్ద ఎత్తున ప్రజలు, సందర్శకులు రావటం జరుగుతూ ఉంది. ఈ సందర్శకులు దూర ప్రాంతాల నుంచి వస్తారు. ఈ సముద్రం ఇక్కడ అలల తీవ్రత ఏ విధంగా ఉంటుంది, ఏంది, దాన్ని ఎంత ప్రమాదకరం అనే విషయాలు వాళ్ళకి తెలియవు. ఈ ఇక్కడ విహారయాత్రలకు వచ్చినప్పుడు ప్రమాదాల బారిన పడటం జరుగుతూ ఉంది. రీసెంట్గా కొన్ని దురదృష్టకరమైన సంఘటనలు జరిగి ఇక్కడ ఈ సందర్శకులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇక్కడకు వచ్చే సందర్శకులు అందరూ కూడా ఎక్కువగా మహిళలు, అదేవిధంగా స్టూడెంట్స్ ఎక్కువ రావటం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చే స్టూడెంట్స్ ఈ ప్రమాదాల బారిన పడటం జరిగింది. ఈ ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నందువలన ఈ ఈరోజు మనం ఇక్కడ బీచ్ క్లోజ్ చేయడం జరిగింది. దీనికి అంటే ఈ ఇక్కడ తగు ఏర్పాట్లు చేసి ఒక నిర్ణీత ప్రదేశాల్లో మాత్రమే వాళ్ళు దిగేటట్టు, అదేవిధంగా వీళ్ళు వీళ్ళు ఏదైతే సందర్శకులు తిరుగుతారో ఆ ప్రాంతాల్లో స్విమ్మర్స్ ఉండే విధంగా ఏర్పాట్లు చేసి ఆ పబ్లిక్ అడ్రస్ సిస్టము, అదేవిధంగా పోలీసులు హెచ్చరిక హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటారు. హెచ్చరిక బోర్డులు కూడా ఏర్పాటు చేసి ఈ సందర్శకులను అలౌ చేయాలని ఉద్దేశంతో ఇప్పుడు ఈరోజు బీచ్ క్లోజ్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చే సందర్శకులందరికీ కూడా పోలీస్ శాఖ వైపు నుంచి మా విజ్ఞప్తి ఏంటంటే, ఇక్కడ సముద్ర తీర ప్రాంతంలో అలల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. వచ్చే ఎవరైతే ఉంటారో వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువ లోతు లోతుగా వెళ్ళకూడదు సముద్రంలో. ఇది సముద్ర సముద్ర స్నానాలు వేరు, ఏదైనా ఒక కాలువలు లేదంటే ట్యాంక్స్ అటువంటి వాటి దగ్గర స్విమ్ చేయటం వేరు. దీంట్లో సముద్ర తీరంలో స్విమ్మింగ్కి తిరగటం అనేది చాలా ప్రమాదకరం. అది గుర్తుపెట్టుకొని మెలగాలని, ప్రమాదాల బారిన పడకుండా ఉండాలని పోలీస్ శాఖ నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనని ఓసారి చూద్దాం. చీరాల్లో కర్రీస్ పాయింట్ యజమాని సంతోష్ దారుణ హత్యను ఖండిస్తూ చీరాల క్యాటరింగ్ యూనియన్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంజీసీ మార్కెట్ నుంచి Chirala one town police station చేరుకుని సీఐ శేషగిరిరావుకు వినతి పత్రం అందజేశారు. చీరాల్లో కర్రీస్ పాయింట్ యజమాని సంతోష్ దారుణ హత్యను ఖండిస్తూ చీరాల క్యాటరింగ్ యూనియన్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంజీసీ మార్కెట్ నుంచి Chirala one town police station కు చేరుకుని సీఐ శేషగిరిరావుకు వినతి పత్రం అందజేశారు. అనంతరం సంఘం నాయకులు మాట్లాడుతూ కూరగాయల మార్కెట్ సెంటర్లో గత కొంతకాలంగా సంతోష్ కర్రీస్ పాయింట్ నిర్వహిస్తూ జీవనం సాగిస్తుంటారని చెప్పారు. అయితే అకారణం గొడవలకు దిగి అరటిపండ్ల దుకాణం నడిపే వ్యక్తి కత్తితో పొడిచి హత్య చేయడం జరిగిందన్నారు. దీనిపై వెంటనే దోషులను కఠినంగా శిక్షించి బాధిత కుటుంబానికి ప్రభుత్వం న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. దోషుల వెనుక ఎంతవారు ఉన్నప్పటికీ వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టరాదని ఆర్యవైశ్య సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు, వెంకటేశ్వర్లు, వెంకటరమణారావు, చంద్ర, పవన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకి మా చీరాల క్యాటరింగ్ అసోసియేషన్లో మెంబర్ అయినటువంటి కంచర్ల సంతోష్ అయ్యప్ప క్యాటరింగ్ అనే వ్యక్తిని నిన్న ఉదయం పదకొండు పదకొండు గంటలకి దారుణంగా హత్య చేశారండి. దీనికి గాను మేము సిఐ గారికి మెమరాండం ఇచ్చాము. నేరస్తుల్ని కఠినంగా శిక్షించాలని, ప్రభుత్వం దగ్గర నుంచి ఆ కుటుంబానికి సహాయ సహకారాలు అందాలని కోరుకుంటూ ప్రెసిడెంట్గా.
దారుణంగా కిరాతకంగా దాడి చేసి అతన్ని చంపడం అనేది చాలా దుర్మార్గం, హేయనీయం. ఆర్యవైశ్యులు అనేవాళ్ళు సొసైటీలో దానాలకు కానివ్వండి, సేవకు కానివ్వండి ముందంజలో ఉంటారు. అలాంటి మంచి వ్యక్తి అతని దగ్గర సుమారు పద్దెనిమిది మంది పైగా పనిచేస్తున్నారు. ఈ దారుణానికి ఒడిగిన వ్యక్తిని వెంటనే ఉరి తీయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడే సిఐ గారిని కలిసి కూడా వినతి పత్రం అందజేయడం జరిగింది. సుమారు నాలుగు గంటలకు ఆ ప్రాంతంలో ప్రభుత్వం కూడా ఎక్స్గ్రేషియా ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే నాలుగు గంటల ఆ ప్రాంతంలో గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వారి బాడీని తీసుకొని అంతిమయాత్రలో పాల్గొంటాం. ఈ అంతిమయాత్రలో ఆర్యవైశ్యులు కానివ్వండి, అతని ఆత్మీయులు కానివ్వండి, క్యాటరింగ్ అసోసియేషన్ కానివ్వండి, ఇతర మిత్రులందరూ కూడా కలిసి అతని అంతిమయాత్రని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే మేము కూడా మా ఆర్యవైశ్య సంఘం తరపున అతనికి కొంత అమౌంట్ ఇవ్వడానికి సిద్ధం చేస్తున్నాం. ఒకటి రెండు రోజుల్లో కూడా పెద్ద అమౌంట్ ఇస్తాం. దయచేసి అతన్ని కఠినంగా శిక్షించవలసిందిగా కోరుకుంటున్నాం. ఆర్యవైశ్యుల ఐక్యత.
వ్యాపారస్తుడైన అమాయకుడిని గుక్కెడు నీళ్ల కోసం ఇచ్చిన నేరానికి పొట్టను పెట్టుకున్న ఒక వ్యక్తిని ఇట్లాంటి నరరూప రాక్షసుల్ని నడి రోడ్డు మీద పెట్టి ఉరితీస్తే కానీ మన ఆంధ్ర రాష్ట్రం బాగుండదని చెప్పి మేమందరం మనవి చేసుకుంటున్నాం. అంతేకాదు, ఆ కుటుంబానికి భరోసాగా ప్రభుత్వం ఏదన్నా ఒక ఉద్యోగం కానీ గవర్నమెంట్ తరఫున వాళ్ళకి ఎక్స్టెన్షన్ కానీ అందించాలని చెప్పి ఒక తెలుగుదేశం పార్టీ తరఫున నేను కూడా కోరుకుంటున్నాను. ఆరి వయసు కుటుంబానికి సంబంధించి ఎవరైనా కానీ అన్నం పెట్టేవాళ్ళే కానీ ఆరి వయసులో అన్నం లాక్కునేవాళ్ళు కాదనేది ఇంకొకసారి గుర్తుపెట్టుకోండి. ఈ మీకు ఏదన్నా బాధ కలిగితే రెండు దెబ్బలేయండి, తప్పులేదు, కానీ ఏకంగా ప్రాణమే తీసేస్తున్నారంటే మరి ఇది అసలు మనం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నామా ఏదన్నా ఇతర ఇతర దేశాల్లో ఉన్నామా అనేది ఒక్కసారి తెలుగు ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సిందిగా కోరు.
వేటపాలెం మండలం రామాపురం సముద్ర తీరంలో అలల తీవ్రకు గల్లంతై మృతి చెందిన బాలసాయి, బాల నాగేశ్వరరావు కుటుంబ సభ్యులను జనసేన రాష్ట్ర చేనేత వికాస విభాగ చైర్మన్ చల్లపల్లి శ్రీనివాసరావు పరామర్శించారు. వేటపాలెం మండలం రామాపురం సముద్ర తీరంలో అలల తీవ్రతకు గల్లంతై మృతి చెందిన బాలసాయి, బాల నాగేశ్వరరావు కుటుంబ సభ్యులను జనసేన రాష్ట్ర చేనేత వికాస విభాగ చైర్మన్ చల్లపల్లి శ్రీనివాసరావు ఈ సందర్భంగా Chirala area hospital post mortem room లో యువకుల మృతదేహాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంగళగిరి నుంచి వచ్చి ఆహ్లాదంగా గడపడానికి చీరాల వచ్చి యువకులు మృత్యువాత పడడం అత్యంత బాధాకరమన్నారు. యువకుల మరణంపై మంత్రి నారా లోకేష్ కూడా స్పందించి అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకోవడం జరిగిందన్నారు. మృతి చెందిన యువకుల కుటుంబాలకు ప్రభుత్వం ఖచ్చితంగా అండగా ఉంటుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో చీరాల జనసేన నాయకులు, మంగళగిరి నాయకులు పాల్గొన్నారు.
మంగళగిరి ప్రాంతానికి సంబంధించినటువంటి స్వర్ణకారులందరికీ కూడా చాలా విషాదం మిగిల్చేటువంటి విషయం. పడవల బాలసాయి అలాగే కొసనం నాగేశ్వరరావు వాళ్ళ మిత్రులందరూ కూడా కలిసి సముద్ర స్థానానికి రావటం, యాదృచ్ఛికంగా అక్కడ ఊబి లాంటిది ఉండటంతో వాళ్ళిద్దరూ కూడా సముద్రంలో కొట్టుకెళ్ళిన పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి మిత్రులు కానివ్వండి, పోలీసు వారు కానివ్వండి, వెంటనే హుటాహుటిన యుద్ధ ప్రాతిపదికన చర్యలతో వాళ్ళని బయటకు తీసుకురావడం జరిగింది. హాస్పిటల్కి తీసుకొచ్చేసరికి కొన ఊపిరితో ఉన్న వాళ్ళ ప్రాణాలు రెండు కూడా కోల్పోవడం జరిగింది. ఆ విషయం తెలుసుకున్నటువంటి నారా లోకేష్ గారు వెంటనే ఆ కుటుంబాలకి మనం ఏది చేయగలమో అది చేద్దాం, ముందర ఫస్ట్గా ట్రీట్మెంట్ చేయించండి అని చెప్పి పెద్దలు చెల్లపల్లి శ్రీనివాసరావు గారు కానివ్వండి, టీడీపీ తరపు నుంచి మమ్మల్ని కానివ్వండి ఇక్కడికి పంపించడం జరిగింది. దురదృష్టవశాత్తు ట్రీట్మెంట్ జరుగుతూ ఇద్దరు కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వారికి మా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కానివ్వండి, జనసేన పార్టీ తరపు నుంచి కానివ్వండి ప్రగాఢ సానుభూతి వాళ్ళ కుటుంబాలకు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడే నారా లోకేష్ గారు వాళ్ళ ఇరువురికి కూడా మట్టి ఖర్చుల నిమిత్తం ఎల్ఎన్ గోల్డ్ స్మిత్ సొసైటీ తరపున మట్టి ఖర్చులు అందజేయండి, భవిష్యత్తులో వారి కుటుంబాలందరికీ కూడా అన్ని రకాలుగా అండదండలుగా ఉంటాం, ఆ కుటుంబాలకి న్యాయం జరిగే విధంగా చేద్దామని చెప్పి నారా లోకేష్ గారు తెలియజేయడం జరిగింది.
పద్మశాలి సోదరులు స్వర్ణకారులైనటువంటి కొసనం బాలస్వామి బాలనాగేశ్వరరావు, అలాగే పడవల నాగేశ్వరరావు బాలనాగేశ్వరరావు ఇద్దరు కూడా ఈరోజు సముద్ర స్నానానికి వచ్చి చీరాల్లో రామాపురం బీచ్లో యాక్సిడెంట్లో వాళ్ళిద్దరూ చనిపోయారు. దానికి మేము లోకేష్ గారు ప్రత్యేకంగా స్పందించి డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఏదైతే ఇక్కడ పంచనామాలు ఉన్నాయి ఉన్నాయో ఇక్కడ సూపరింటెండెంట్ గారితో, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వారితో కూడా, రవి గారితో కూడా మాట్లాడి, అలాగే కలెక్టర్ గారితో వాళ్ళతో మాట్లాడి లోకేష్ గారు ఇమీడియట్లీ మిగతా కార్యక్రమాలను చూడండి అని చెప్పి పంపించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ కుటుంబానికి అందులో ఒక స్వర్ణకార సోదరుడు మా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యతుడు సభ్యుడు, అలాగే ఏదైతే లోకేష్ గారు స్థాపించారో స్వర్ణకార సంఘం సొసైటీ, దాంట్లో కూడా సభ్యులు.
వారి కుటుంబానికి మేమంతా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వాళ్ళు మేమంతా కూడా పూర్తిగా అండగా ఉంటాం. ఎందుకంటే ఈ విషయం తెలిసిన వెంటనే లోకేష్ గారు వెంటనే స్పందించి ముందల వాళ్ళ కుటుంబానికి అండగా ఉండని చెప్పి నన్ను అలాగే మా పడవల మహేష్ గారిని ఇక్కడ పంపించడం జరిగింది.
చీరాల మండలం ఈపురుపాలెం గ్రామంలో అత్యాచారం హత్యకు గురైన యువతి కుటుంబ సభ్యులను చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ పరామర్శించారు. ఈ క్రమంలో కుటుంబ సభ్యుల నుంచి ఘటనకు సంబంధించిన వివరాలను ఆమంచి అడిగి తెలుసుకున్నారు.
రాష్ట్రంలో గంజాయిని పూర్తి స్థాయిలో నియంత్రించి ఏపీని గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ అన్నారు. చీరాల మండలం ఈపురుపాలెం గ్రామంలో అత్యాచారం హత్యకు గురైన యువతి కుటుంబ సభ్యులను చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ పరామర్శించారు. ఈ క్రమంలో కుటుంబ సభ్యుల నుంచి ఘటనకు సంబంధించిన వివరాలను ఆమంచి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమంచి మాట్లాడుతూ ఈపురుపాలెం ఘటన సభ్య సమాజానికి సిగ్గుచేటన్నారు. బీహార్ చట్ట భద్రత లేని దేశాల్లో జరిగే ఇటువంటి ఘటనలు చీరాలలో జరగటం దుర్మార్గమన్నారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. రాష్ట్రంలో నేడు గంజాయి విచ్చలవిడిగా పెరిగిపోవడానికి ప్రధాన కారణంగా గత ప్రభుత్వ వైఫల్యాలే కారణమన్నారు. ప్రధానంగా సీఎంఓ కేంద్రంగా పెద్ద ఎత్తున గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన బ్యూరోక్రాట్స్ విషయంలో భారీ కుంభకోణం జరిగిందన్నారు. గంజాయి మారక ద్రవ్యాలు అదుపు చేయడంలో ఏనాడు ఏ శాఖ పని చేయలేదన్నారు. సెబ్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అవినీతి జరిగిందన్నారు. నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం గంజాయి మత్తు పదార్థాల విషయంలో పూర్తి ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందన్నారు. బాధిత కుటుంబానికి న్యాయం జరగాలంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా నిందితులకు కఠిన శిక్షలు అమలు చేయాలని, హతురాలు చెల్లెలకు ప్రభుత్వం ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు.
తలదించుకునేటటువంటి వ్యవహారం. ఎందుకంటే ఈపురుపాలెం అనేది చాలా పెద్ద గ్రామం, ముప్పై వేల జనాభా. పట్టపగలు గంజాయి తీసుకున్నటువంటి యంగ్స్టర్స్ ఒక ముగ్గురు రేప్ చేసి అతి క్రూయల్గా కొట్టి చంపటం జరిగింది. నాకు తెలిసి ఇది భారతదేశంలో చాలా తక్కువ చోట్ల మనం వింటూ ఉంటాం, రేరుగా బీహారు, ఉత్తరప్రదేశ్లో జరుగుతాయని, లేదంటే చట్టబద్ధమైనటువంటి పాలన లేనటువంటి ఆఫ్రికా దేశాల్లో ఇలాంటి తీవ్రవాదులు తీసుకెళ్లి సామాన్య ప్రజల్ని హింసించి చంపేస్తారనేది ముఖ్యంగా మహిళల్ని భారతదేశంలో చాలా తక్కువగా వింటాం. అలాంటి సంఘటన మా ప్రాంతంలో, మన ఆంధ్రప్రదేశ్లో జరగటం చాలా మనందరం కూడా సిగ్గుపడాల్సినటువంటి అంశం, బాధపడటం కాదు. దీన్ని ఇదే చివరి ఘట్టంగా ముగిసిపోవాలంటే ఖచ్చితంగా దీని మీద ఏం చేయాలనేది మీద ఖచ్చితంగా ప్రభుత్వం చాలా సీరియస్గా ఆలోచించాలి. ఈ స్థితి రావటానికి ఒకరోజు చాలదు. ఆల్ ఆఫ్ సడన్ గంజాయి సేవించి ముగ్గురు యువకులు వెళ్ళి పట్టపగలు ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో రేప్ చేసి మర్డర్ చేయరు. సమాజం ఈ స్థితి మారటానికి చాలా రోజులు, చాలా నెలలు, చాలా సంవత్సరాలు సమయం పడుతుంది. దీని అంతటికీ కొత్తగా నాలుగు రోజుల క్రితం వచ్చినటువంటి ఈ ప్రభుత్వాన్ని నేను నేను నిందించడం సమంజసం కాదు. కానీ మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, ముఖ్యమంత్రి గారు, అలానే ఎవరైతే డిప్యూటీ సీఎం కొత్తగా ఎలక్ట్ అయ్యి బాధ్యతలు వహిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలానే ఒక మహిళగా బాధ్యతలు స్వీకరించినటువంటి హోంమంత్రి అనిత గారు, వీళ్ళు ముగ్గురు సీరియస్గా ఆలోచించండి. మీరు గత ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సీఎంఓ కేంద్రంగా పెద్ద ఎత్తున ఈ బ్యూరోక్రాట్స్ విషయంలో అవినీతి జరిగింది అనేది చిన్నపిల్లాడిని అడిగినా చెప్తాడు. ఐఏఎస్లు, ఐపీఎస్లు, అలానే డిప్యుటేషన్ మీద వచ్చినటువంటి ఐఎఫ్ఎస్లు, ఐఆర్ఎస్లు, వీళ్ళ బదిలీల్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, కోట్ల రూపాయలు చేతులు మారినాయి అని చెప్పి ఇష్టం లేకపోయినా బలవంతాన కప్పం కట్టిన వచ్చినటువంటి పరిస్థితి దాఖలాలని చెప్పి చాలా మీడియా కథనాలు వచ్చినాయి. చాలా క్రింది స్థాయిలో కూడా సమాజంలో చర్చించుకున్నటువంటి విషయం. దయచేసి మీరు గతంలో ఏం జరిగిందనేది ఈ ప్రభుత్వం కొత్తగా వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వెరిఫై చేసి అలాంటి అధికారులు ఎవరున్నారు, అలానే మీరు కూడా అలాంటి పరిస్థితి కాకుండా ఏదైతే ఒక ప్రొసీజర్ ఉంటుందో, ఏదైతే ఒక ప్రతిభ ఆధారితంగా ఒక క్రైటీరియా మీరు పెట్టుకుంటారో ఆ విచక్షణ అధికారం మీకుంటుంది, దాన్ని ఎవడు కాదనలేడు. అత్యంత నీతి నియమాలకు కట్టుబడి ఐదు సంవత్సరాలు మీరు వాళ్ళ బదిలీల విషయంలో నిష్పక్షపాతంగా వ్యవహరించాలనేది ఈ సమస్యకి మొదటి అడుగు మూలం అక్కడే ఉంటుందనేది. అలానే రెండోది, ఖచ్చితంగా ఈ సెబ్ని రద్దు చేయాలి. ఏదైతే స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో పేరుతోటి జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ అమ్ముకోవటానికి, శాండ్ అమ్ముకోవటానికి కాపలా కాశారు తప్పితే ఈ సెబ్బుకు సంబంధించినటువంటి ఈ అధికారులు ఏదైతే గతంలో ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో, ఎక్సైజ్ అంటే ఆదాయము, ప్రొహిబిషన్ అంటే మద్య నిషేధము, ఈ రెండూ ఉండయి. ఇది వాస్తవంగా ఆ డిపార్ట్మెంట్కి చాలా సెన్సిటివ్నెస్. ఒక పక్కన ఇలా ఇలిస్ట్రేట్ లిక్కర్ లిక్కర్ ఏదైతే ఉందో, ఇప్పుడు తమిళనాడులో జరిగినటువంటి సారాకు సంబంధించినటువంటి ఉదంతం, అలాంటివి నిరోధించడంతో పాటు గంజాయి, మారక ద్రవ్యాలను నిరోధించ దీంట్లో ముఖ్యమంత్రి కార్యాలయంలోనే ఒక వ్యక్తికి సబ్ డైరెక్టరు, ఎక్కడైతే ఈ ఆదాయాలు ఉంటాయో ఆ సంబంధిత కలెక్టర్లు, కొన్నిసార్లు ఎస్పీలు, కొన్నిసార్లు కలెక్టర్లకు కూడా ప్రత్యేకమైన ఆదా ఆదేశాలు ఇచ్చి చట్టబద్ధమైనటువంటి విధిని వాళ్ళు నిర్వహించేదానికి లేకుండా ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు కుక్క కాపలా కాశారు అక్రమ కార్యకలాపాలకి ఈ సెబ్ అధికారులు. మీరు చూసుకోండి, ఈ సెబ్లో పనిచేసినటువంటి క్రింది స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా ఏ ఒక్క అధికారి మీద ఏసీబీ కేసు లేదు. అంటే మీరు ఉన్నది కేవలం.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం.
తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో మొత్తం కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. దీంతో టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనాని కోసం ఇరవై నాలుగు గంటల సమయం పడుతుందని టీటీడీ వర్గాలు తెలిపాయి. క్యూలైన్లో ఉన్న భక్తులకు కావాల్సిన ఏర్పాట్లను అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. తాగునీరు, అన్నప్రసాదాలు, పాలు అందిస్తున్నారు. కాగా శనివారం నాడు శ్రీవారిని డెబ్బై నాలుగు వేల నాలుగు వందల అరవై ఏడు మంది భక్తులు దర్శించుకున్నారు. నలభై వేల ఐదు మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. ఇక శనివారం హుండీ ఆదాయం మూడు పాయింట్ ఏడు ఏడు కోట్లు వచ్చాయని ఆలయ వర్గాలు తెలిపాయి. నేటి వాతావరణ సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. రుతుపవనాల ఉత్తర పరిమితి వెరావల్, రాజ్పిప్లా, ఉజ్జయిని, విదిశ, సిద్ధి, చైబాసా, హల్దియా, పాకూర్, సాహిబ్గంజ్, రక్సాల్ గుండా కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్ యానంలో దిగువ ట్రోపోస్పియర్ స్థాయిలలో నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయి. తేలికపాటి నుంచి మోస్తారు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఎదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వార్తలోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. ముస్లింల పవిత్ర హజ్ యాత్ర సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు మృతి చెందారు. ఎండ తీవ్రత కారణంగా వడదెబ్బకు వేల సంఖ్యలో యాత్రికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ క్రమంలో యాత్రకు వచ్చిన వాళ్ళు ఒక వెయ్యి మూడు వందల ఒక్క మంది చనిపోయారని సౌదీ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. వారిలో ఎనభై మూడు శాతం మంది అనధికారికంగా హజ్ చేయడానికి వచ్చారని తెలిపింది. కాగా అస్వస్థతకు గురైన తొంభై ఐదు మంది దవాఖానాలో చికిత్స పొందుతున్నారని వెల్లడించింది. చనిపోయిన వాళ్ళలో తొంభై ఎనిమిది మంది భారతీయులు ఉన్నారు. ఏడాది హజ్ యాత్రకు దాదాపు ఇరవై రెండు దేశాల నుంచి పది లక్షల మంది యాత్రికులు రాగా సౌదీ అరేబియా పౌరులు రెండు లక్షల మందికి పైగా హాజరయ్యారు. ఈజిప్ట్ నుంచి మరో పది లక్షలకు పైగా ముస్లింలు తరలి వచ్చారని ప్రభుత్వం తెలిపింది. అయితే అధిక ఎండలు, వేడిగాలుల వల్ల యాత్రికులు ఉక్కపోతతో ఇబ్బంది పడ్డారని పేర్కొంది. ఉక్కపోతతో ఊపిరాడక వారంతా చనిపోయినట్టు వెల్లడించింది. మరణాలు సంభవించిన రోజున రికార్డు స్థాయిలో నూట ఇరవై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్లు అధికారులు చెప్పారు. తీస్తా నది జలాల పంపిణీపై ఇటీవల బంగ్లాదేశ్, కేంద్ర సర్కార్ మధ్య చర్చలు జరిగాయి. ఆ చర్చలను ఏకపక్షంగా నిర్వహించినట్లు బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఆరోపించారు. ఈ నేపథ్యంలో ఆమె ప్రధాని మోదీకి లేఖ రాశారు. బంగ్లాదేశ్తో జరిగిన చర్చలకు తమను ఆహ్వానించలేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం తీసుకోకుండా అలాంటి చర్యలు చేపట్టడం సరికాదని, ఆమోదించలేమని ఆమె అన్నారు. గంగా నది, తీస్తా నది జలాల షేరింగ్ అంశంపై ఇటీవల ప్రధాని షేక్ హసీనా, మోదీ మధ్య చర్చలు జరిగాయి. భారత్, బంగ్లాదేశ్ మధ్య ఉన్న ఫరక్కా ఒప్పందాన్ని రెన్యువల్ చేయాలన్న ఆలోచనలో కేంద్ర సర్కారు ఉన్నట్లు తెలుస్తోందని, పంతొమ్మిది వందల తొంభై ఆరులో కుదిరిన ఆ చట్టం రెండు వేల ఇరవై ఆరులో ముగిసిపోనుందని, ఆ ఒప్పందం ప్రకారం భారత్, బంగ్లా మధ్య నీటి పంపిణీ జరుగుతుందని ఆమె అన్నారు. పశ్చిమ బెంగాల్పై ఆ ఒప్పంద ప్రభావం ఎక్కువగా ఉంటుందని ఆమె తన లేఖలో తెలిపారు. అలాంటి ఒప్పందాల వల్ల బెంగాల్ ప్రజలు తీవ్ర ప్రభావానికి గురవుతున్నారన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మంత్రివర్గం సోమవారం కొలువైంది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలపై చర్చించారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన రోజునే సీఎం చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు తొలి ఐదు సంతకాలకు చేసిన సంగతి తెలిసిందే. వాటికి ఈ రోజు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. వాటిలో నిరుద్యోగులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మెగా డిఎస్సీ కూడా ఉంది. మెగా డిఎస్సీ ద్వారా మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీలను భర్తీ చేయనున్నారు. ఇందుకు సంబంధించి అధికారిక నోటిఫికేషన్ ఒకటి రెండు రోజుల్లో వెలువడే అవకాశం ఉంది. ఈ రోజు జరిపిన చర్చలో కొత్తగా టెట్ నిర్వహణ, టెట్ లేకుండా డిఎస్సీ నిర్వహణ ప్రతిపాదనలపై మంత్రివర్గం చర్చించారు.
డిఎస్సి నిర్వహణకు సంబంధించిన షెడ్యూల్ను కూడా అధికారులు కేబినెట్లో చర్చించారు. జూలై ఒకటి నుంచి ప్రక్రియను ప్రారంభించి డిసెంబర్ పదిలోపు ముగిసేలా ప్రణాళికను రూపొందించారు. ఇక ఈ ప్రతిపాదనను మంత్రివర్గం ఆమోదించడంతో జూలై ఒకటి నుంచి మెగా డిఎస్సి ప్రక్రియ ప్రారంభం కానుంది. మీరు హీరో మోటార్ సైకిల్ కొనుగోలు చేయాలని భావిస్తున్నారా? అయితే ఎందుకు ఆలస్యం? ఈ వారంలోపు మీకు నచ్చిన బైక్ లేదా స్కూటర్ కొనుక్కోండి. ఎందుకంటే ప్రముఖ టూ వీలర్స్ తయారీ సంస్థ Hero Motors Corp selected motor సైకిళ్లు, స్కూటర్ల ధరలు పెంచుతున్నట్లు సోమవారం ప్రకటించింది. పెంచిన ధరలు జూలై ఒకటో తేదీ నుంచి అమల్లోకి వస్తాయని ఎక్సైజ్ ఫైలింగ్ లో తెలిపింది. మోటార్ సైకిల్ లేదా స్కూటర్పై పదిహేను వందల రూపాయల చొప్పున పెంచుతున్నట్లు వెల్లడించింది. స్పెసిఫిక్ మోడల్ బైక్ లేదా స్కూటర్ను బట్టి ధర పెరుగుతుంది. ఇన్పుట్ కాస్ట్ పెరిగిపోవడంతో పాక్షికంగానైనా బైక్లు, స్కూటర్ల ధరలు పెంచక తప్పడం లేదని తెలిపింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ తుది అంకానికి చేరుకుంది. ఇప్పటికే రెండు జట్లు సెమీఫైనల్ స్పాట్లు ఖరారు చేసుకున్నాయి. గ్రూప్ టూ నుంచి ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా సెమీస్ కు చేరుకోగా ఈ రోజు జరగబోయే భారత్ ఆస్ట్రేలియా మ్యాచ్ తో గ్రూప్ ఏ నుంచి ఏ ఏ జట్లు సెమీఫైనల్ బెర్తులు ఖరారు చేసుకుంటాయో చూడాలి. ఇదిలా ఉంటే ప్రస్తుత గణాంకాలు చూస్తుంటే దాదాపుగా రెండో సెమీఫైనల్లో గయానా వేదికగా భారత్ ఇంగ్లాండ్ తలపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సోమవారం ఆస్ట్రేలియాతో జరిగే మ్యాచ్లో టీమిండియా గెలిస్తే గ్రూప్ లో టాప్ టీమ్ గా సెమీస్ లోకి ఎంటర్ అవుతుంది. అలా కాదని ఒకవేళ నేటి మ్యాచ్ వర్షం కారణంగా రద్దయినా కూడా పాయింట్ల పట్టికలో భారత జట్టు మొదటి స్థానంలోనే ఉంటుంది. దీని ప్రకారం గ్రూప్ వన్లోని అగ్రశ్రేణి జట్టు గ్రూప్ టూలో రెండో స్థానంలో నిలిచిన జట్టుతో సెమీస్ లో తలబడుతుంది. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. చీరాల ఈపూరుపాలెంలో యువతి హత్య ఘటనను ఖండిస్తూ బీసీ సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ. గడియార స్తంభం కూడల్లో యువతి చిత్రపటానికి పలువురు ప్రజా సంఘాల నేతలు నివాళి. ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారులు నిర్లక్ష్యం వద్దు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా సంయుక్త కలెక్టర్ శ్రీధర్. సముద్ర తీరంలో వరుస మరణాలతో అప్రమత్తమైన పోలీసులు. బాపట్ల, చీరాల, వేటపాలెం మండలాల్లోని బీచ్లలో పర్యాటకులను తాత్కాలికంగా నిషేధించిన పోలీసులు. తీరం వెంబడి భారీ గేట్స్ తో బందోబస్తు. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.